సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షులు తుమ్మల బాబు గారు, సివిల్ సప్లై సహకార సంస్థ అధ్యక్షులు సుధీర్ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, వేదిక పైన ఉన్న అధికారులు, వేదిక పైన ఉన్న కూటమి నాయకులు, వేదిక ముందున్న నాయకులు, రైతులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభించామనేది డిఏఓ గారు చాలా వివరంగా మీ అందరికీ అర్థమయ్యే రీతిలో వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు చేస్తున్న వ్యవసాయంలో మార్పు రావాలి, ప్రకృతి వ్యవసాయం వైపు రైతులందరూ మళ్ళాలనే ఆలోచనతో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఇవాళ క్రిమి సంహారక మందులు, ఎరువులు అధిక శాతంలో వాడటం వలన ఎటువంటి దుష్పరిణామాలు వస్తున్నాయో తెలుసు. మనం ఇటీవల కాలంలో బలభద్రపురంలో చూసాం పెద్ద ఎత్తున క్యాన్సర్ కేసులు నమోదవడం. ముఖ్యంగా కలెక్టర్ కాన్ఫరెన్స్లో గౌరవ మంత్రివర్యులు కూడా దాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇటీవల కాలంలో మనం బసవతారకం ఇన్స్టిట్యూట్ నుంచి అక్కడ స్క్రీనింగ్ టెస్టులు చేస్తూ ఉంటే మూడు వందల తొంభై ఐదు మందికి మొదటి విడతలో స్క్రీనింగ్ టెస్టులు చేస్తే ముప్పై ఆరు మంది పాజిటివ్ కేసులు రావడం జరిగింది. అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో లేని విధంగా ఇవాళ మనకు బలభద్రపురంలో క్యాన్సర్ కేసులు నమోదవుతా ఉన్నాయి. దానికి ఒక ప్రధానమైన కారణం ఇండస్ట్రీస్ నుంచి వచ్చే పొల్యూషన్ ఉంటే, దానికన్నా అధికంగా మనం వ్యవసాయంలో వాడే ఎరువులు, పురుగు మందులు వీటి వల్ల అధికంగా వాడుతూ ఉన్నాం. అదేవిధంగా ఎరువులు అధిక శాతంలో వాడటం వలన కేంద్ర ప్రభుత్వం పైన కూడా విపరీతమైన భారం పడతా ఉంది. ఒక యూరియా బస్తా రెండు వేల ఐదు వందల రూపాయలకి తయారవుతూ ఉంటే రైతుకు రెండు వందల అరవై ఏడు రూపాయలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక డిఏపి బస్తా మూడు వేల ఏడు వందలకి తయారవుతూ ఉంటే పదమూడు వందల రూపాయలకి రైతుకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున సబ్సిడీ, వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చి మనం అనారోగ్యాన్ని కొని తెచ్చుకునే పరిస్థితి నుంచి బయటపడాలి. అందరూ ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ఒక పక్క రైతుకు లాభం జరగాలి, మరో పక్క ఆరోగ్యకరంగా ప్రతి ఒక్కరూ జీవించాలనే ఒక లక్ష్యంతో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు తీసుకున్నాయి. దానిలో ఈ రైతు రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో కూడా ఏ విధంగా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలనే కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. అవన్నీ సుదీర్ఘంగా జీవో గారు వివరించడం జరిగింది. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి గౌరవ మంత్రివర్యులు వారి సందేశం ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ కార్యక్రమం నుంచి నిష్క్రమిద్దామని సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ గౌరవ మంత్రివర్యుల్ని మాట్లాడతారా జేసీ గారు? గౌరవ మంత్రివర్యుల్ని వారి సందేశం సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
ఆలస్యం కార్యక్రమానికి బాగా ఆలస్యంగా వచ్చాం. వచ్చినా కూడా ఇమీడియట్గా రాలేకపోయాం, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో వీడియో కాన్ఫరెన్స్ కాల్ ఉండింది ఒక ముఖ్యమైన అంశం పైన కొంచెం సుదీర్ఘంగా చర్చించాల్సి వచ్చింది, క్షమించాలి. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు సోదరులు రామకృష్ణారెడ్డి గారికి, వేదికను అలంకరించిన అధికారులు, అదేవిధంగా నాయకులు, మా అందరికన్నా మీరు ఎంతో ఓపికగా ఈ కార్యక్రమంలో హాజరైనందుకు, ప్రత్యేకంగా మీ గ్రామంలో రైతు సహాయ కేంద్రం దగ్గర ఈరోజు మొట్టమొదటిసారి నేను పాల్గొంటున్నాను రైతన్న మీకోసం అనేది. ఇది చాలా అవగాహనతోటి, ఒక అనుభవంతో మనం నిజంగానే ఒక అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒక విజన్, భవిష్యత్తులో ఏమి ఉండబో ఉండబోతోంది, ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, అది సామాజికంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, పరిపాలన ఆలోచన ఉండొచ్చు, రైతాంగానికి సంబంధించిన అంశాలు ఉండొచ్చు, యువతకు ఏ విధమైన కొత్త టెక్నాలజీ తీసుకురావాలన్న ఆలోచన ఉండొచ్చు. వీటిపైన ఆయన నిరంతరం అధ్యయనం చేసుకుంటూ ఎక్కడికక్కడ నిపుణులతోటి మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది భవిష్యత్తులో దానిపైన ఎప్పుడు కూడా సూచనలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మీరు చూశారు, గతంలో టెక్నాలజీ గురించి కానివ్వండి, కంప్యూటర్స్ గురించి కానివ్వండి, ఆయన ప్రోత్సహించిన విధానం. ఈ రోజున రైతాంగం చితికిపోతుంది. రైతాంగం ఇంకా మనం పాత పద్ధతుల్లో పూర్వకాలం నుంచి మన పెద్దలు నేర్పించిన ఆ వ్యవసాయాన్ని మనం అవలంబించుకుంటూ ముందుకు వస్తున్నాం. వర్తమాన ఆలోచనలు కొత్తగా యువత కానివ్వండి, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్న తరుణంలో ఏం చేస్తే బాగుంటుందని దానిపైన మనకు అవగాహన లేకుండా అవే పంటలు, అదే విత్తనాలు, అదే యూరియా, అదే ఫర్టిలైజర్ వాడుకుంటూ వెళ్తుంటే ఏ విధంగా మనం మన ప్రాంతానికి, మనకి వ్యక్తిగతంగా నష్టం కలుగుతుందో, కలుషితం అవుతుందో అనేది మనకి అవగాహన లేకపోవడం వల్ల సమస్యలు లేవనెత్తుతున్నాయి. ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు చెప్పారు మీ అందరికీ కూడా, బలభద్రపురంలో ఏ విధంగా మూడు వందల తొంభై మందిని స్క్రీన్ చేస్తే దాదాపు పది పదిహేను శాతం మందికి క్యాన్సర్ రోగాలు ఉందని అనేది నిర్ధారించుకున్నారు. ఇది ప్రాథమికంగా చేసిన ఒక క్యాన్సర్ సర్వే. ఇంకా లోతుగా వెళ్ళి అసలు కారణాలు ఏంటి, దేనివలన, ఎక్కువ ఫర్టిలైజర్ వలన, లేకపోతే అక్కడ ఉన్న కలుషిత వాతావరణం వలన, ఇండస్ట్రీస్ వలన, వాటర్ వలన, దేని వలన అనేది ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అంటే మీలో ఒక అలజడి సృష్టించాలని కాదు, మనం జాగ్రత్త పడాలి, తెలుసుకోవాలి ఎందువలన ఈ విధంగా మనకు జరుగుతుంది. ఇప్పుడు ఇంకా ఖరీఫ్లో మనం ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మేము మీటింగ్లు పెట్టుకుంటా ఉంటే నిన్నటి నుంచి చాలా మంది రైతులకు వచ్చి రైతులు మా దగ్గరకు వచ్చి మరి యూరియా సంగతి ఏంటంటే మాకు యూరియా ఇవ్వండి అని అడుగుతున్నారు. అంటే ఈ మాట ఎందుకంటున్నానంటే దేనికైనా ఒక సీజన్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఎక్కువ మంది తొందరపడి రేటు బాగుంది మనం తీసుకుని మనం పెట్టేసుకుందాం, ఇంట్లోనే దాచుకుందాం అని వందల సంఖ్యలో చాలా ప్రాంతాల్లో మనం చూసాం ఏ విధంగా గోతాలన్నీ కూడా పెట్టుకున్నారు. ఆ పరిస్థితి మారాలి.
సేంద్రియ పద్ధతిలో మనం వ్యవసాయం చేస్తే మనకి దిగుబడి, అట్ the same time మీకు ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పెరుగుతున్నాయి. నేను చిన్న ఉదాహరణ చెప్తాను, నేనే సర్ప్రైజ్ అయ్యాను. హడావుడిగా పక్క పొరుగు రాష్ట్రం తెలంగాణ మనకన్నా ముందుందనే భావన కల్పించడానికో లేకపోతే వాళ్ళకున్న ప్రయత్నంతో బియ్యం ఎగుమతి చేద్దామని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఫిలిప్పీన్స్ లాంటి రాష్ట్రానికి, దేశానికి వాళ్ళు మన కాకినాడ పోర్ట్ నుంచే దాదాపు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మేము ఎగుమతి చేస్తామని ఒప్పందం చేసుకుని ఒక షిప్ పంపించారు. ఆ ఒక్క షిప్ చేరగానే తిరిగి పంపించేశారు ఆ దేశంలో ఉన్న అధికారులు. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు దాన్ని నాణ్యత గురించి, పొల్యూషన్ లెవెల్స్ గురించి చెక్ చేశారో ఈ బియ్యం మా ప్రజలకి ఉపయోగపడదని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేసి పంపించారు. అంటే ఎంత లోతుగా ప్రపంచవ్యాప్తంగా దీనిపైన అధ్యయనం చేసి చూస్తున్నారో మీరు ఆలోచించండి. అదేవిధంగా మనం బోరుబావులు, మనం ఇక్కడున్న వాతావరణ పరిస్థితులు, వర్షం ఎంతవరకు పడుతుంది, సైక్లోన్ ఎప్పుడు వస్తాయి మనకి నార్మల్గా, ఇవన్నీ కూడా మనం బేస్ చేసుకుని మనం మార్పులు తెచ్చుకోవాలి. అంటే వ్యవసాయం గురించి ఈ సదస్సు ఏర్పాటు చేశారు కాబట్టి ప్రధానంగా మనం నీటి కొరత లేకుండా ఉన్నాం, మనం అగ్రికల్చర్ టెక్నాలజీని ఉపయోగించాలనే ఒక ముఖ్య ఉద్దేశం. అగ్రికల్చర్ టెక్నాలజీ అంటే కేవలం డ్రోన్స్ ఒకటే కాదు, అగ్రిటెక్లో మనం రీసెంట్గా జరుగుతున్న కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త రీసెర్చ్, ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడాలి. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని నుంచి ప్రత్యేకంగా ఉద్యాన పంటల్ని మనం మార్చుకోండి, మీరు ఎక్కువగా మీకు ఆదాయం వస్తుందనే భావన ఎందుకు మీకు తీసుకొస్తున్నాం అంటే ఇవి వాస్తవాలు. మన జిల్లాలో మీరు చూశారు, పొరుగు జిల్లాలో కూడా చూశారు ఏ విధంగా రైతాంగం కొత్త ఆలోచనలతోటి రెండు పంటలు వేసినా మూడు పంటలు వేసినా ఆదాయం గణనీయంగా పెరుగుతోంది. అదే కొంతమంది పాత పద్ధతులు అవలంబించుకుంటూ ముందుకెళ్తుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. ఇదివరలాగా ప్రభుత్వానికి ఈ రోజున నిధులు లేవు. ఏ విధంగా ఐదు సంవత్సరాలు మనల్ని మోసం చేసి రైతాంగానికి పెద్దపీట వేస్తామని ఓట్లు వేయించుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు తప్ప ఎక్కడైనా కాలువల గురించో లేదా పోలవరం ప్రాజెక్ట్ పూర్తవ్వాలనో, ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలి, ప్రతి కుటుంబంలో మనం ఆదాయం పెంచే విధంగా ముందుకెళ్ళాలనే భావన అటువంటి నాయకత్వం వాళ్ళలో లేదు. అది మనకి గర్వంగా మనం చెప్పగలుగుతున్నాం. ఈ రోజున కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్రంలో ఎంతో అనుభవం కలిగిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా వర్తమాన ఆలోచనలతోటి మన భావితరాలకు ఉపయోగపడే విధంగా ఏ నిర్ణయం తీసుకున్నా అట్లా ముందుకు తీసుకెళ్లాలని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఈ ఐదు పంచసూత్రాల గురించి ప్రత్యేకంగా ఆలోచించి ఈరోజు ఈ సదస్సు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గారు కొంచెం క్లుప్తంగా చెప్పారు ఆ వివరాల గురించి, అధికారులు మీకు వివరించారు. దయచేసి మీరందరూ కూడా పాటించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి. అంటే ఎక్కడో చోట మార్పు రావాలి మనలో.
ఏ విధంగా పౌర సరఫరాల శాఖలో ఈ రోజున గతంలో మీకు తెలుసు, కష్టపడి పండించిన ధాన్యాన్ని ఎన్ని నెలల తర్వాత మీకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఎంత మోసం చేసేవాళ్ళు, ఎన్ని ఇబ్బందులు పెట్టేవాళ్ళు, రైతాంగం ఏ విధంగా ఎదురు చూసేవాళ్ళు. కానీ అక్కడ రైస్ మిల్లర్ దగ్గర కానీ మీకు ప్రభుత్వం నుంచి కానీ సహాయం అందేది కాదు. ఆ మార్పులు తీసుకొచ్చాం, సంస్కరణలు తీసుకొచ్చాం. ఖచ్చితంగా ఈ రోజుకి కూడా నేను చాలా గర్వంగా చెప్తున్నాను మీకు, భారతదేశంలో డెబ్బై శాతం మంది వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. ఈ రోజున అతిపెద్ద ఉపాధి కల్పించే రంగం ఏమైనా ఉందంటే అది మన వ్యవసాయ రంగమే. కాబట్టి వ్యవసాయ రంగానికి మనం పెద్దపీట ఖచ్చితంగా వేస్తాం, రైతాంగాన్ని కాపాడుకుంటాం. ఆ సబ్సిడీస్ మనం ఇవ్వాల్సిన సబ్సిడీ ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే రైతుకి ఇబ్బంది కలగకూడదు, నష్టపోకూడదు అనే భావనతోటి మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. చాలా మంది తెలియకపోవచ్చు, వ్యవసాయ రంగంలో కూడా ఎక్కువ శాతం మహిళలే పాపం పనిచేసేది. చాలా మంది మహిళలు పనిచేస్తారు. తొంభై శాతం అక్కడ పనిచేసే కూలీలు, రైతులు వాళ్ళలో భాగంగా ఎక్కువగా మహిళా రైతులు కూడా చాలా మంది ఉన్నారు మన దేశంలో. కౌలు రైతుల విషయం గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు కూడా పాపం ఏమాత్రం ఆధారం లేకుండా, అటు రుణాలు రాకుండా, ఇటు సబ్సిడీ రాకుండా కష్టపడి పండించిన ధాన్యాన్ని వాళ్ళ భూమి యజమానికి ఇచ్చేయడం అనేది గతం నుంచి జరుగుతున్న ప్రక్రియ. ఆ మార్పు తీసుకొద్దామన్న ఉద్దేశంతో కౌలు రైతుని సమానంగా చూస్తున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, గత ప్రభుత్వం ఎప్పుడైనా మనం ఎప్పుడైనా మన సమాజంలో రైతుకి మనం ఎప్పుడైనా కులం అంటగడతామని చెప్పండి, రాజకీయ రంగం అంటగడతామని చెప్పండి. కానీ వాళ్ళు నిర్దాక్ష్యంగా దారుణంగా ప్రవర్తించి రైతుకి ఆ రోజున వాళ్ళు తీసుకున్న పిచ్చి నిర్ణయం వలన కులాలు అంటగట్టారు. కౌలు రైతులకి మీరు పలానా కులం అయితేనే మీకు ఇచ్చే ఇస్తాం మేము అని డిసిషన్ తీసుకున్నారు, ఆ నిర్ణయం తీసుకున్నారు ఆ రోజున. కానీ మన కూటమి ప్రభుత్వం ఆ పొరపాటు చేయడం లేదు. మొన్న మీరు చూసారు, అన్నదాత సుఖీభవలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు లక్షల నలభై వేల మంది రైతులకి మన అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఏదైతే మేము వాగ్దానం చేసాం ఎన్నికల ముందు, దాన్ని మీకు నిలబెట్టుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యల్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, దాన్ని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇప్పుడు మేము ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంపిణీ చేస్తాం. ఎందుకంటే నేను ఇందాక అన్నట్టు కేవలం మన రైతు సోదరులే కాదు, ఈ మార్పు రావాలంటే ప్రతి కుటుంబం నుంచి రావాలి. ప్రతి కుటుంబంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక ఔత్సాహిక పారిశ్రామిక పారిశ్రామికవేత్తను తీసుకురావాలని కోరుకుంటున్నారో, గతంలో ఏ విధంగా మహిళల్ని ఐకేపీ ద్వారా, మెప్మా ద్వారా, మన సర్ప్ ద్వారా ఒక మార్పు తీసుకొచ్చి వాళ్ళలో కూడా ఉపాధి కల్పించుకునే విధంగా, ఆదాయం పెంచుకునే విధంగా అవకాశం కల్పించారు. ఈ రోజున రైతాంగానికి కూడా ఆ విధంగా మార్పు తీసుకురావాలి. మీరు కూడా కొత్త పద్ధతుల్ని ఉపయోగించుకుని భవిష్యత్తులో మీ ఆదాయం మరింత పెరగాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. అనపర్తి నియోజకవర్గంలో ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే విధంగా నాకు అవకాశం కల్పించినందుకు నా సోదరుడు రామకృష్ణారెడ్డి గారు, నేను ఇందాక కూడా చెప్పాను, వారి తండ్రి గారికి నా తండ్రి గారికి బాగా సన్నిహిత సంబంధాలు ఉండే గతంలో, చాలా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం. అదే కాదు, మనస్ఫూర్తిగా సమాజం కోసం మీకోసం పనిచేసే వ్యక్తి మన రామకృష్ణారెడ్డి గారు. అది మనం గర్వించాలి. ఎందుకంటే ఈ రోజు రాజకీయాలు అటువంటి వ్యక్తులు దొరకడం చాలా అరుదైన విషయం. ఆయన ఎంత నష్టం జరిగినా వ్యాపారం గురించి ఆలోచించకుండా ఈ ప్రయాణం మీకోసం అంకితమై ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదించి గెలిపించినందుకు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. జేసీ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి జిల్లా యంత్రాంగం నుంచి నేను మీకు మాట ఇస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పుగోదావరి జిల్లాలో అగ్రగామిగా అందరికన్నా ముందు మేము పెద్దపీట వేసేది మన రైతాంగాని కోసం, రైతు సోదరుడి కోసం. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అటువంటి అభద్రతా భావాన్ని పెట్టుకోబాకండి. మీరు కష్టపడి పండించిన ధాన్యానికి ఇప్పుడే నేను అడుగుతున్న ట్రాక్టర్ వచ్చింది, అక్కడ పోయి కలుద్దామని. ఆ రైతు సోదరుడు ఎవరైతే మనకి ఈ రోజున ఆ ధాన్యం మన ప్రభుత్వానికి ఇస్తున్నారో, నేను మీకు మాట ఇస్తున్నా, నాలుగు గంటల్లోనే ఆయన ఖాతాలోకి డబ్బులు జమ చేసే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ రోజు ప్రభుత్వం చేపట్టింది. ఏ ప్రభుత్వం, దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం కార్యక్రమం చేయడం లేదు. ఆ విధంగా కూటమి ప్రభుత్వం ఒక నమ్మకంతో ఈ ఖరీఫ్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతుకి ఆ భరోసా కల్పించుకుంటూ యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే కోతలకు దగ్గర ఉన్నారో దయచేసి మీరు వర్షాలు వచ్చేవి లోపే మీరు కోతలు పూర్తి చేసుకోండి. లేదా కావాలనుకుంటే మీరు టార్పాలిన్ తీసుకోవచ్చు. మీ ధాన్యాన్ని జాగ్రత్తగా మీరు భద్రపరచుకుని, భద్రత పరిచే విషయంలో కూడా ఎప్పుడు లేని విధంగా మనం వేర్ హౌస్ మేనేజ్మెంట్ చాలా అద్భుతంగా చేసాం. గోడౌన్లు కొత్తగా తీసుకున్నాం. పొరపాటు లేకుండా ఈ కార్యక్రమాన్ని ఒక అద్భుతమైన ప్రక్రియగా, ఒక మంచి పండుగ వాతావరణంలో సంక్రాంతి పండుగ మీకు ముందే రావాలనే తపనతోటి పనిచేసిన మా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎప్పుడు మీ వెంట ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు సోదరు రామకృష్ణారెడ్డి గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఆలస్యంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అయితే వాళ్ళకేమైతే ఇచ్చిన వాళ్ళకేమో మాకు పద్దెనిమిది పదిహేడు వందల డెబ్బై కొడుతున్నారండి.
ఇది
క్యాష్ అమ్ముకుంటే పద్నాలుగు వందల యాభై తీసుకుంటున్నారు.
ఎవరది?
రైస్ మిల్ అండి. ఏం చేస్తారు, కాగితాలు లేవస్తున్నారు ఎవరైనా. ఇంకా పద్నాలుగు యాభై పాడైపోయి పోతున్నాయి.
మీకున్న ప్రాబ్లం ఏంటంటే దేవస్థానం భూమి ఇది. వాళ్ళు కాగితం ఇవ్వలేదు వీఆర్ఓ గారు, అందుకే తక్కువ రేటు.
ఇచ్చారు కానీ సరిగా పడలేదండి, వాళ్ళు కొట్టలేదండి సరిగాను.
మీరు ఈ క్రాప్ నమోదు చేయించుకోలేదా? ఈ క్రాప్ నమోదు చేయలేదా?
చేయించుకున్న వాళ్ళు సరిగా ఇవ్వలేదండి. ఇవ్వకపోతే ఇంకా అలా మాకు తెలదు.
ఎండోమెంట్ ల్యాండ్
మిల్లు కాడికి కట్టుకెళ్తే వాళ్ళు పద్నాలుగు యాభై.
సరి చేద్దామండి, సరి చేద్దాం.
ఒకసారి ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మీకు కూడా మంచి ధర వచ్చేటట్టు చేద్దాం.
కాగితాలు లేండి సరిగా, నాలుగు ఇవ్వలేదు లేవు.
ఇప్పుడు మీకు
అనుకుంటారు రాజకీయ నాయకులు అంటే వీళ్ళే అనుకుంటారు, కానీ ఈరోజు thanks అమ్మా, thanks అమ్మా, thanks అమ్మా, thanks అండి.
రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, మనోహర్ గారి నాయకత్వం, మనోహర్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై నల్లమిల్లి.
కూటమి నాయకత్వం వర్ధిల్లాలి.
కూటమి నాయకత్వం.
సార్ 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 సరిపోతుంది రండి, సరిపోతుంది.
పని ఉన్నారు.
రండి సార్, ఎవరైనా సార్ చెప్పండి అమ్మా, రైతులు చెప్పండి సార్.
నువ్వు రెడీగా ఉన్నావా? ముందు ఫోటో తీసుకో, పని అవుతుంది కదా. దీని గురించి మీకు తెలిసిందా సీఎం గారు చేసిన ఈ ప్రోగ్రాము రైతన్నకి? ఓకే, దీని దీని ద్వారా ఏంటంటే మీకు కొన్ని కొన్ని అంశాలపైన మీకు లోతుగా అవగాహన రావడానికి కోసం ఒక ప్రయత్నం. ఇక్కడ ఇక్కడ నీటి సౌకర్యం ఎట్లా ఉంది మన ప్రాంతంలో? బాగున్నాయి కాలువలన్నీ బాగున్నాయా? బోర్ వెళ్తే ఎంత లోతుకి వెళ్ళాలి?
బాగా తక్కువ ఉంది. Ground water ground water thirty forty ఫీట్లో ఉంటుంది గ్రౌండ్ వాటర్.
అవునా?
రెండోదండి, సార్వాలో పిండ్లు ఎక్కువ పడినా కారణం అండి బీహార్ ఉడుపు ఉడిపించడం వల్ల అండి మోరకొక మోనేస్తున్నారండి. దానికి మూడున్నర నుంచి నాలుగు బస్తాల దాకా వేస్తున్నారు. దాని గురించి భూమి పాడవుతుందండి, ఎరువులు ఎక్కువ అవుతుంది.
అదే తగ్గించాలన్నది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన.
అందుకని మామూలు సైంటిస్టులు ఏమండి మార్చారు గట్టండి, గతంలో చెప్పేవారండి, ఎవరు అందుబాటులో ఉండలేదండి వాళ్ళు. అందు గురించి రైతులు ఈ బీహార్ ఉడుపు ఉడిపించడం వల్ల పిండ్లు ఎక్కువ పడిపోతున్నాయి, భూమి పాడవుతుందండి.
గుడ్.
మామూలు ఉడుపు పొడిచేయాలండి.
అందుకనే సేంద్రియ పద్ధతిలో మనం ఎక్కువ వ్యవసాయం చేయాలని ఒక అంశం, నీటి భద్రత ఉండాలని ఒక అంశం. మూడోది ఏంటంటే వీలైనంత వరకు మనం అందరం కూడా ఉద్యాన పంటల్లోకి మారితే రాబోయే రోజుల్లో మన ఆదాయం కూడా పెరుగుతుంది. మన ప్రాంతంలో కూడా మనం అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో మనం అది పండించాలి. ఇప్పుడు ఇదివరలాగా ఏంటంటే మనం ఏ వెరైటీ ఎక్కువ వస్తుంది అందులో అదే వేద్దామని అనుకునేవాళ్ళు కదా.
కోరుకున్నాం
కరెక్ట్, అది మారింది కదా. ఇప్పుడు మన మన ఇళ్ళల్లో కూడా మనం అదే రకమైన ధాన్యం మనం తీసుకొచ్చినా మనం ఈరోజు అది తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు.
ఒక ఏరియా
అవునా? సో ఆ మార్పు తీసుకొచ్చి ప్రజలు కోరుకుంటున్న వెరైటీని మనం పండిస్తే మనకి మార్కెట్ ఉంటుంది, మనకి ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వం నుంచి కూడా మేము అనేక కార్యక్రమాలు చేయగలుగుతాం. వీటిని కొంచెం దృష్టిలో పెట్టుకోండి సేంద్రియ పద్ధతిలో.
అన్నీ ఇప్పుడు చెప్పారు DO గారు, మీరు అక్కడికి వచ్చారు కదా, అన్ని వివరంగా చెప్పారు. అది అర్థం చేసుకుని ఆ విధంగా చేద్దాం. చూడండి ఒకసారి.
కొంచెం బ్యాక్ వెళ్ళండి మనం.
నీ తలకాయ లేకపోతే మాకు కూడా కొంచెం వెనక్కి వెళ్ళండి, అందరూ అడ్జస్ట్ అయిపోతాం.
మధ్యలో రైతుని పెడతాను సార్.
ఏం కావాలి?
ఇక్కడ బయలు
మీ ఇద్దరమైన రైతు మధ్యలో మీ మధ్యలో
మా ఇద్దరి మధ్య రైతులు పెట్టాలా?
మా ఇద్దరి మధ్యన ఓ రైతు.
ఇంకో ఆయన పెట్టమంటావా?
ఇదిగో రైట్.
ఆయన ఆయన అంటే రైతే కానీ రైతుగా గుర్తించరు వాళ్ళు. ఇది అదేవిధంగా మనం ప్రతిరోజు శాటిలైట్ల ద్వారా మబ్బులు ఎక్కడ ఉన్నాయి, వర్షం ఎక్కడ పడుతుంది, ఎండ ఎంత ఉంది, ఈ వివరాలన్నీ గతంలో కాదు, ఇప్పుడు ఎప్పటికప్పుడు మనకు అందుతూ ఉంది. దాన్ని కూడా మీరు ఆలోచించాలి. తర్వాత పాత రోజులు పాత పద్ధతులు వీటితో పాటు కొత్తగా మనం ప్రజలు ఏం కోరుకుంటున్నారో అవే పండించాలి.
అలాగే అవును కరెక్ట్ అండి సార్.
అవునా? మీరందరూ పాత వెరైటీలు వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఇదివరకు ఇదివరకు ఎక్కడ
పాత ఏం ఉండలేదండి సార్, ఎందుకంటే ఎక్కువ పిండిలు వేసేసండి, ఎక్కువ ముడిసి ఎక్కువ పండించేస్తున్నారండి పంట.
నేను అడిగేవాడిని మన మిల్లర్ని ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటే కేరళ అని. అసలు ఈ సంవత్సరం కేరళ ఎవరు కొనడం లేదు మన దగ్గర, తెలుసా మీకు?
అవునండి, చెప్పారు కదండి.
సో మన ఎందుకంటే మరి మనం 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 కోరుకునే పద్ధతి ప్రకారంగా మనకు కావాల్సిన వెరైటీలు మనం పెంచుకోవాలి. ఆ మార్పు తీసుకురండి. తర్వాత ఉద్యాన పంటల గురించి కొంచెం మీరు సమయం వెచ్చించి వాటి గురించి కూడా అధ్యయనం చేయండి. మీరు కూడా ఎమ్మెల్యే గారికి చెప్పాను నేను పొద్దున కూడా.
అంటే మనం గతంలో నేను పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా ఉండగా అడ్వాన్స్ చేయాలి, కొంచెం ముందుకు రావాలి, దానివల్ల మూడో పంట వస్తుందని ప్రతి గ్రామంలో రైతు సదస్సు పెట్టాం.
అవునా?
మరలా ఐదు సంవత్సరాలు వదిలేశారు. ప్రతి ఊర్లో తిరిగి కొంతవరకు చేయగలిగామండి ప్రాక్టికల్గా, అది వదిలేసాం. మరలా కొంచెం వస్తే మనం తుఫాన్లు తప్పించుకోగలుగుతాం, మేలో జరిగే తుఫాన్లు, ప్లస్ మూడో పంట పండించగలుగుతాం. అపరాలు పండించుకుంటే మనందరికీ ఇప్పుడు అపరాలు చాలా డిమాండ్ ఉన్న పరిస్థితి.
రెండు మూడోసారి పండించేవాళ్ళం అండి. మిషన్ వచ్చింది కొనమండి, పండిస్తలేదు.
అవును, అందుకే కొద్దిగా ముందుకు రావాలి మనం.
అంటే ఎంతో చైతన్యం కలిగిన ప్రాంతం ఇది, పోరాటాలు కూడా చేసిన ప్రాంతం.
అవునండి,
ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అడ్డుకుంది ఇక్కడేగా, మీరంతా నిలబడి నడిచారుగా ఆ రోజు,
భారీ చెప్పాను.
రాళ్ళు దాడి చేశారు, అన్ని చేశారు.
మన స్టార్టింగ్ బలదపురం చేసాం కదా,
బా బా బా
బలభద్రపురం
అక్కడి నుంచి
బా
అక్కడే స్టార్ట్ అయింది ఆ రోజు.
అక్కడ స్టార్ట్ అయ్యి అనపర్తికి వచ్చాం.
అక్కడే బలభద్రపురం మనం వచ్చిన ఆ బ్రిడ్జ్ పైన ఆపేశారు, అక్కడ నుంచి అనపర్తి వరకు నడిచి వచ్చాం.
ఓహో,
పాదయాత్రగా అనపర్తి వచ్చాం.
నడుచుకుంటు గ్రేట్
ఇక్కడ నుంచి రామవారు ఎమ్మెల్యే గారు ఇచ్చారు.
ఇక్కడ కార్యకర్తల మీద అంటే నూట యాభై ఒక కేసు, అంటే ఐదు ఆరు వందల మంది ఇన్వాల్వ్ అయ్యారు. నా పైన ముప్పై తొమ్మిది, ఒక కేసులో రిమాండ్, కేసు.
సర్టిఫికేట్ చేయించుకుందాం మనం.
అవన్నీ ప్రజలు ఇచ్చేసారు కదా సర్టిఫికెట్.
అందుకే సర్టిఫికేట్ ఇచ్చారు కదా, కరెక్ట్.
అవన్నిటి వల్ల మే మనకి అడ్వాంటేజ్ అయింది తప్పించి డిసడ్వాంటేజ్ కాలే.
ఇక రైతులకి పెద్ద ఆయన మూలాటి గారి దగ్గర నుంచి ప్రభుత్వం కంటే ముందు ఎడ్యుకేట్ చేయడం అదే రామకృష్ణ గారు రేటు.
గ్రేట్ గ్రేట్. అంటే ఆయన నాలుగు సార్లు నాలుగు సార్లు శాసనసభ్యులుగా ఆయనకున్న అనుభవం.
సాయంత్రం అంటే గ్రామాల్లో తిరిగేవాడు రైతులకి.
గ్రేట్. కొంతవరకు మీరు పాడి పంట కూడా ప్రోత్సహించాలి. మీ కుటుంబంలో ఎవరన్నా ఉంటే పాడి పంట గురించి కూడా ప్రోత్సహించండి. దీనివల్ల ఏంటంటే మీకు ఆదాయం డబుల్ అవ్వాలని కోరిక. ఇప్పుడు మీరు ఎకరానికి మనం ఒక ఇరవై వేలు కష్టపడితే మిగిలేది ఈ రోజున. అన్నీ బాగుంటాయి. అవునా?
చేలు పడిపోయండి, కొంచెం తక్కువనే.
ఇది కాదు, ఈ సీజన్ కాదు, అన్ని ప్రకృతి అంతా సహకరిస్తాయని.
అన్నీ బాగుంటాయని అన్నాను అందుకనే. ఇరవై సో నలభై నుంచి యాభై వేలు రావాలి మనకంటే మనం ఇవన్నీ ఆలోచించాలి.
మొన్న ఇక్కడ పందలపాకలో ఒక రైతు హోమియో మందుల ద్వారా పండించాడు. ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టాడు ఎకరానికి. అతను ముప్పై బస్తాలు అయినాయి. చాలా అడ్వాంటేజ్ ఎంత ఉందో చూడండి, చాలా డిఫరెన్స్ ఉంది. ఐదు వందలు ఖర్చే కాబట్టి వచ్చిందంతా ఆదాయమే కదా. మనం ఇక్కడ పదిహేను ఇరవై వేలు ఖర్చు పెట్టి అంత మించికి రావట్లేదు, జీరో అవుతుంది. మనం ఏమనుకుంటున్నాం. ఇక్కడ ఎవరో మన ప్రభాకర్ రెడ్డి గారు కొంచెం ప్రోగ్రెసివ్ ఫార్మర్, వీళ్ళందరూ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్
ఆ మార్పు మరి మీరే పది మంది చెప్తూ ఉండాలండి.
అంటే అండి మార్పు రావటం కంటే మాకు డెల్టాలో నీరు కొరత లేదండి.
అవును,
అందుకని ఆ ఏరియా అంతా ఏకమైతేనే మీరు అన్న పంటలు పండించగలరు. నేను ప్రత్యేకంగా చేశాను అనుకోండి, పక్కన ఊరు అనుకోండి, ఈ పంట పోతుంది.
నువ్వు రైతులు మా ఎడ్యుకేట్ చేయాలని సార్.
ఒక్కొక్క ఒక్కొక్క మాల బెల్ట్లో చేయాలి.
కాదండి. ఇప్పుడు ఆ నీరు కూడా మనం ఎక్స్ట్రానే వాడేస్తున్నాం. మనకి మనకి ఫ్రీగా మనకి దాని విలువ తెలియట్లేదు కాబట్టి ఎక్స్ట్రా
అవును, ఎక్కువ అండి, ఎక్కువ వాడతాం.
నేను
వాడేస్తున్నాం.
అవునండి, ఎక్స్ట్రా వాడుతున్నాం.
ఇందాక అన్న మాట చాలా మేము లోతుగా చర్చించుకుంటాం కాబట్టి ఆ మాట అన్నాను.
అవునండి,
ప్రభుత్వం నుంచి మా జిల్లా యంత్రాంగం కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, దీనికి నంబర్ వన్ ప్రయారిటీ ఇస్తున్నారు, డౌటే లేదు. కాబట్టి మీరు కొంచెం చొరవ చూపిస్తే మీలో ఎవరైనా ముందుకొచ్చి మేము ఈ విధంగా మార్చాల మార మారాలనుకుంటున్నాం వ్యవసాయ రంగం నుంచి, ఉద్యాన పంటలో లేకపోతే మీరు కొత్తగా ఆలోచించిన విధానాలు, కొత్త పంటలో, కొత్త వెరైటీలో, సేంద్రియ పద్ధతిలో చేయాలి.
ఒక్క బెల్ట్ ఆగితే అండి మొత్తం అంతా మీరు అన్న పంటలు సజ్జ, రాగి, మామూలుగా.
కాదండి, మనకు మెళ్ళూరులో రైతు ఉన్నారు, ఇక్కడ మీరు ఉన్నారు, బలభద్రపురంలో ఒక రైతు ఉన్నారు.
అవును,
ఇలాంటి వాళ్ళు అందరూ చెయ్యాలన్నమాట.
అలాగే
వచ్చేసి ఈ లోపల మొంథా తుఫాన్ ఇదంతా ఈ సీజన్ మిస్.
అవును, కొంచెం అంటే ఎప్పుడు కూడా మన నవంబర్లో వర్షాలు ఈ విధంగా చూడలేదు మనం.
ఇది
తుఫాన్లు వస్తాయి కానీ వర్షాలు రావు.
అంతే కాదు బాగా.
సో ఈసారి మనం కొంచెం జాగ్రత్త పడాలి. మీరు చూసి చెప్పాలి మీరు పదకొండుకి వచ్చిందా లేదో, సరేనా? ఖచ్చితంగా ఉంటాయి. Thank you. రండి, మీరు ఇటు రండి. కొంచెం మీ పేరండి? రాఘవరెడ్డి గారు. ఎన్ని ఎకరాలు పంట మీరు వేసింది? ఏడు ఎకరాలు. ఎట్లా వచ్చింది దిగుబడి ఈసారి? కొంచెం పోయిందా? ఒక ఐదు బస్తాలు పోయినాయా?
మూడు కూడా పాతిక కూడా అవుతుందండి. పాతికలు బాగా మునిగిపోయినాయండి. పాతిక కూడా మూడు కొంచెం ఎక్కువైనాయి అంటే మూడు బస్తాలు దాటి అవుతుంది.
ఎంత ఉంది తేమ శాతం? ఎంత ఉంది?
పదమూడు
చూసారా? మీకు చెప్పారా ఇల్లు ఎంత వచ్చిందని? ఎంత వచ్చిందన్నారు?
పదమూడు పద్నాలుగు ఉందండి.
పద్నాలుగు ఉంది. Very good. ఏం జనరేట్ చేసావు నువ్వు?
చూసాం సార్, ప్రతిదీ కూడా మనం
స్లిప్ కాదమ్మా, ఇది ఏం జనరేట్ చేసావు? ఇది ఎంత వచ్చింది?
మొత్తం మనకి పద్నాలుగు పాయింట్ ఫైవ్ రెండు వచ్చింది సార్. ఇది మార్చి టచ్ చేసి చేసి మనం
మళ్ళీ మళ్ళీ మిల్ దగ్గర పొరపాటు జరగకుండా చూసుకోండి.
చూసుకుంటాం అలాగే.
హ్యాండ్ హోల్డింగ్ చేయాలి. పాపం వాళ్ళు అమాయకంగా నమ్ముతారు వాళ్ళు. మీరు పొరపాటు చేయబాకండి, ఓకేనా? వెళ్ళొస్తాను. Thank you అండి. అనపర్తి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారితో అనేక కార్యక్రమాలు రైతన్న కోసం, రైతు సోదరుడి కోసం మా కూటమి ప్రభుత్వం తీసుకున్న అనేక సంస్కరణలు వాళ్ళకి వివరించుకుంటూ ఒక అవగాహన కలిగే విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఒక కొత్త స్ఫూర్తితోటి పనిచేస్తుంది. చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది.
అంటే గతంలో ఎవరు కూడా ఊహించలేదు ఈ విధంగా మేము చేయగలుగుతామని. ఇదివరకు ఇరవై ఒక్క రోజుల్లో మీకు డబ్బులు ఇస్తామని చెప్పిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఎక్కడ కూడా మాట్లాడే అర్హత లేదు. మా కూటమి ప్రభుత్వం వచ్చినాక నలభై ఎనిమిది గంటల్లోనే గత ఖరీఫ్లో మేము దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసాం. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ సంవత్సరం ఒక ఛాలెంజ్గా తీసుకుని నాలుగు గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా కొత్త సంస్కరణలు తీసుకొచ్చాం. అదే కాదు, రైతు సోదరుడు ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం డైరెక్ట్గా వాట్సాప్ ద్వారానే తన ధాన్యం కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకునే విధంగా ఒక ఏర్పాటు చేశాం. రైస్ మిల్లర్ల దగ్గర కూడా సమాచారం మొత్తం తెప్పించుకుని ఆన్లోడ్ చేసి నో your mill అని, know your E K, know your R S K అని ఇటువంటి కొత్త ఆలోచనతోటి యాప్ కూడా డిజైన్ చేసి జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా గోనె సంచుల్లో తేడా రాకూడదు, నాణ్యతగా ఉండాలి, రైతు ఇబ్బంది ఇబ్బంది పడకూడదు. అదేవిధంగా మిల్లర్లు కూడా ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా తేమ శాతాన్ని ఒకే విధంగా ఉండాలని ఒక ప్రయత్నం చేశాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు వేల లారీలు, ట్రాక్టర్లు ఏర్పాటు చేసాం జీపీఎస్ ద్వారా. ఇది ఒక పెద్ద లోతుగా ఆలోచించిన ప్రక్రియ. అయితే ఇప్పుడు ఇందాక ఇందాక కొంతమంది రైతులు దేవాదాయ భూముల్లో వాళ్ళు చేసుకున్న సాగుని ఈ పంటలో నమోదు చేసుకోలేకపోయాం. అందుకని అందువలన వాళ్ళు ప్రభుత్వం ఆదేశించిన మేరకు కనీస మద్దతు ధర పదిహేడు వందల తొంభై రెండు రూపాయల పర్ క్వింటాల్ ఏదైతే ఉందో ఆ డబ్బు వాళ్ళకి రావడం లేదనే విషయం వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఇమీడియట్గా జాయింట్ కలెక్టర్ గారు, జేడీ అగ్రికల్చర్ గారు సంబంధిత మిల్స్తో మాట్లాడి వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసుకునే విధంగా ధర విషయంలో, కొనుగోలు విషయంలో రైతుకి మేము ఎట్టి పరిస్థితుల్లో పెద్దపీట వేస్తాం. ఎవ్వరు కూడా అబ అభద్రతా భావంతో తక్కువ రేటుకి అమ్మాల్సిన అవసరం లేదు. వర్షాలు వస్తాయనే ఒక ఒక సందేశం పంపించినందుకు రైతులు కొంతవరకు అలజడి ఉంది, కానీ ప్రభుత్వం నుంచి యంత్రాంగం సిద్ధంగా ఉందనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. టార్పాలిన్లు ఏర్పాటు చేశాం. ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ప్రభుత్వ భవనాల్లోనూ, అదేవిధంగా ఎక్కడైతే ప్రైవేట్ లేఅవుట్లు ఉంటాయో స్థలాలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ వీళ్ళు ఆరబోసుకునే విధంగా రైతాంగానికి ఆ వెసులుబాటు కల్పించమని కలెక్టర్ గారికి నేను నిన్న చెప్పాను మా రివ్యూ మీటింగ్లో. సో రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడకుండా కష్టపడి పండించిన ధాన్యానికి మంచి ధర వచ్చే విధంగా, సంక్రాంతి పండగ ఒక నెల ముందే వచ్చేటట్టు వాళ్ళ కుటుంబాల్లో సంతోషం నింపే విధంగా మేము అందరం కలిసి ఒక అద్భుతమైన టీం ఎఫర్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా.